Shalom everyone, I'm Helena, a student of the Holy Torah at A C T C Seminary. ఈ వారం Torah గ్రంథంలో ముప్పై ఏడవ పర్షా షెలాఖ్ లేఖ. షెలాఖ్ లేఖ అంటే నీవు పంపుము అని అర్థం. సెఫర్ Torah లో ఇది ముప్పై ఏడవ పర్షా మరియు సెఫర్ బెమిడబర్ సంఖ్యాకాండంలో నాలుగవ పర్షా. ఆరవ అలియ వాక్య భాగములు. సెఫర్ బెమిడబర్ సంఖ్యాకాండము పదిహేనవ అధ్యాయం పదిహేడవ వచనం నుండి ఇరవై ఆరవ వచనం వరకు. షెలాఖ్ లేఖ పర్షా యొక్క ఆరవ అలియాలో అదోనై మోషే ద్వారా ఇశ్రాయేలీయులకు వారు కనాను దేశంలోకి ప్రవేశించిన తరువాత అనుసరించాల్సిన మరో ఆదేశాన్ని ఇస్తాడు. వారు తమ రొట్టె కోసం పిండిని తయారు చేసినప్పుడు మొదటి పిండి భాగాన్ని అదోనైకు అర్పణగా ఇవ్వాలని ఆదేశిస్తాడు. ఈ అర్పణ కొహెన్ అనగా యాజకుడుకు ఇవ్వాలి మరియు ఈ ఆచారం వారి తరతరాలకు కొనసాగాలి. అనంతరం అదోనై అనుమతించని పాపాల గురించి ఆదేశాలు ఇస్తాడు. సమాజం లేదా ఒక వ్యక్తి అజ్ఞానంతో యావే ఆదేశాలను ఉల్లంఘిస్తే వారు పాప పరిహార బలిగా ఒక ఆడుమేకను అర్పించాలి. దానితో పాటు ధాన్య అర్పణ మరియు పానీయ అర్పణతో సహా అర్పించాలి. ఈ బలి ద్వారా కోహెన్ అనగా యాజకుడు సమాజం లేదా వ్యక్తి తరపున ప్రాయశ్చిత్తం చేస్తాడు మరియు వారు క్షమించబడతారు. ఈ నియమం ఇశ్రాయేలీయులకు మరియు వారితో నివసించే పరదేశులకు సమానంగా వర్తిస్తుంది. ఈ అలియా యావేకు అర్పణల ద్వారా కృతజ్ఞత చూపడం, అనుమతించని పాపాలకు ప్రాయశ్చిత్తం మరియు సమాజంలో న్యాయ సమానత యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. Torah పాఠాల గురించి మరింత తెలుసుకోవడానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. షలోం, లెహిత్రుత్.